నైంటీస్ కిడ్స్కి తెలుసు అనమాట. ఆ కాలంలో మనం తిన్న ఫుడ్డే డిఫరెంట్ అనమాట, చెప్పనక్కర్లేదనమాట. ఈ లేసులు కురుకురెల్లో ఏముందండి, ఇప్పుడు మన పిల్లలు అట్లా తింటున్నారు. కానీ ఒకటి అబ్జర్వ్ చేశారా, మా పాప ఎక్కువగా ఈ లేసులు కురుకురేలు తినడం వల్ల మా పిల్ల రెండు సార్లు ఐసీయూకి దాకపోయి, ఫస్ట్ టైం అయితే మోస్ట్లీ లేదని చెప్పారనమాట. అట్లా ఏడ్చాము, మోస్ట్లీ ఇవ్వము అందుకనేసి. ఈరోజు మనం ఫ్రూట్ కస్టర్డ్ చూస్తున్నాం అనమాట. ముందుగా ఒక ప్యాకెట్ పాలు తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. అలాగే custard powder depends on the your flavour అనమాట. తీసుకొని దాన్ని హాట్ వాటర్లో మిల్క్లో వేసి బాగా ఉండలు ఉండలు రాకుండా బాగా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాయిల్ చేసుకొని అగార్ అగార్ కట్ చేసి దాంట్లో వేసి దాన్ని మెల్ట్ చేయాలన్నమాట. మీకు ఒకవేళ ఇష్టం లేదు, మేము అగార్ అగార్ ఇవంతా మా చిన్నపిల్లలకి ఇవ్వలేము అన్నప్పుడు ఒక గుడ్ ఐడియాని నేను కనిపెట్టాను అనమాట. మన కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి లేతగా ఉండేది, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకున్నారంటే నిజంగా సూపర్గా ఉంది. కావాలంటే ట్రై చేయండి అనమాట. నాకు ఇది అయిపోయిన తర్వాత ఐడియా వచ్చింది, నెక్స్ట్ టైం చేశాను కానీ అది తీయలేదు. అగార్ అగార్లోనే కొంచెం షుగర్ వేసుకోవాలి, లేకపోతే స్వీట్నెస్ ఉండదన్నమాట. ఇది జెల్లీ జెల్లీగా ఫామ్ అవుతుంది. మనం పక్కన ఆరబెట్టేసినామంటే దాంట్లోనే కొంచెం ఇది కలర్, ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. దయచేసి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవద్దండి. ఇది మా పక్కింటి అమ్మాయి చెప్పినా కూడా వినకుండా చేస్తామక్క అని చేసేసింది. దాని బదులు మీరు కావాలంటే ఈ కుంకుమ పొడైనా ఒక రెండు వేసుకోవచ్చు పీసెస్. ఈ బాయిల్ని పాలని బాగా మరగనిచ్చిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ వచ్చేసి దాంట్లో పాలల్లో వేసి బాగా కలపెట్టాలన్నమాట. లేకపోతే ఉండలు ఉండలు గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. అలా కాకుండా దాన్ని బాగా కలపెట్టేసి దాన్ని కొంచెం సేపు అలాగే తిప్పుతూ ఉంటే కొంచెం థిక్కినెస్గా వస్తుంది అనమాట. ఆ థిక్కినెస్ వచ్చే వరకు మనం బాగా లో ఫ్లేమ్లో చిన్నగా వెచ్చి కలబెట్టినామంటే ఆ పాల వాసనకి ఈ కస్టర్డ్ పౌడర్ రెండు కలిసి సూపర్గా వాసన వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలా జరిగిన తర్వాత దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనకి ఏమేమి ఫ్రూట్స్ కావాలి, డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ, ఇక్కడైతే మేమైతే కిస్మిస్, బాదాం, తర్వాత జీడిపప్పు తీసుకున్నాం అనమాట. అన్నీ డిపెండ్స్ ఆన్ the మనకి ఇష్టం వచ్చిన క్వాంటిటీలో తీసుకొని అన్నిటిని బాగా చాప్ చేసుకోవాలి. అగార్ అగార్ని ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్న తర్వాత ఇలా జెల్లీ జెల్లీగా ఫామ్ అయ్యింది. దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. దీని ప్లేస్లోనే నేను మీకు ఏం చెప్పాను, కావాలంటే కోకోనట్, టెండర్ కోకోనట్ యూస్ చేశారంటే నిజంగా చాలా బాగుంటుంది. ఈ అగార్ అగార్ తిని దాంట్లో కలర్లు వేసుకోవడం కంటే అది కొంచెం బెటర్ అనమాట. ఈ అగార్ అగార్ని పాలల్లో వేసేసి మనం కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనమాట. పాలల్లో వేసి బాగా కలిపి, కానీ మంట అయితే పెట్టకూడదు, పాలని చల్లారి పెట్టినాము. అలాగే డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయకూడదు. కొంచెం సియా సీడ్స్ వేసామన్నమాట. సో వేసేసి వాటన్నిటిని బాగా మిక్స్ చేసి ఎత్తుకపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఒక డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత మనం ఎప్పుడైతే కావాలంటే అందరం ఒకేసారి కూర్చొని తిన్నామంటే ఒక బల్క్ అమౌంట్ ఫ్రూట్స్ కట్ చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని తినచ్చు అనమాట. లేదు కొంచెం కొంచెం ఒక్కొక్కరు తింటారు అన్నప్పుడు ఎవరికి ఏ ఫ్రూట్ కావాలో అవి కట్ చేసి, అంటే అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అనమాట. అలా వేసేసుకొని మోస్ట్లీ కలుపుకొని తినచ్చు. లేదు అంటే కొంచెం కొంచెం తినేవాళ్ళు అప్పుడప్పుడు, ఎందుకంటే ఫ్రూట్స్ ఎక్కువసేపు వేసి పెట్టినామంటే ఒకలాగా అయిపోతుంది, మా కొంతమంది పిల్లలు ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనమాట. అలా వేసేసుకొని మొత్తానికి అందరూ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you, have a great.